హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శనివారం కదా, ఈరోజు కూడా నేను వాకిల్ని కొద్దిగా విశేషంగా అలంకరణ చేస్తాను. గురు, మంగళ, శుక్ర, శని ఈ నాలుగు వారాలు అయితే కొద్దిగా విశేషంగా అలంకరణ చేసి పూజ చేసుకుంటానండి. పొద్దున్నే లేసాను. లెగిసి ఇల్లు అరుగులు అన్నీ ఊడ్చుకుంటా ఇంకా వాకిలి కాడికి వచ్చేసరికి కాస్త తెల్లారిపోయింది. ముగ్గుల్లో పసుపు కుంకాలు వేసి అలాగే పువ్వులైతే చామంతి రేకలు వేస్తే బాగుండేది, కానీ ఇగో మా చెట్లను కాసినయే ఇగో గన్నేరు పూలు. ఏదైనా పర్లేదు, మన మనకి అందుబాటులో ఉన్న ఏ అయినా పర్లేదు అనుకుంటాను నేను. ఇంకా అయ్యే కావాలి ఇదే కావాలని ఏమి ఉండదు. ఇంకా వాకిలిని అయితే అలంకరణ చేసేసాను. ఇంకా లోపలికి వెళ్ళిపోవాలి. లోపల ఇంట్లో చూస్తే ఇంకా వంట అయితే మొదలెట్టాలండి. ఈరోజు ములక్కాళ్ళు ములక్కాళ్ళు మా చెట్టుని కాసినవి ములక్కాళ్ళు ఒక రెండు కాయలు కోసి ఇగో ములక్కాయ పాలు పాలు పోసి వండుదాం అనుకుంటున్నాను. మా అమ్మ వండేది ఎక్కువ సార్లు ఇవే వండేది. అంటే మా ఇంటి పక్కన ములగ చెట్టు ఉండేది, ఆ కాయలు తీసుకుని ఇదిగో ములక్కాయ పాలు పోసి వండుతూ ఉండేది. అప్పుడైతే ఐదుకు రెండు కాయలు ఇచ్చేవాళ్ళు, మరి ఇప్పుడు ఎంతో ఏంటో నాకు తెలీదు. ఇవైతే ఈ ములక్కాళ్ళు అయితే మా చెట్టుకే కాస్తున్నాయి. ఐదు రూపాయలకి రెండు కాయలతో కొనుక్కుని అప్పుడు చేసేవాళ్ళం. ఇప్పుడు మా చెట్టునే కాస్తున్నాయి. అప్పుడప్పుడు వారానికి ఒకసారి రెండు సార్లు మేము వండుకుంటాం. ఇంకెవరైనా అడిగితే వాళ్ళకు కూడా ఒకటి రెండు ఇస్తూ ఉంటాము. ఇంకా అమ్మడానికైతే అసలు ఉండదు, అన్ని కాయలు కాయవు, ఇంకా అమ్మడానికి కూడా ఉండదు. ఎవరో ఒకళ్ళు అడుగుతూ ఉంటారు. ములక్కాయ తయారైందంటే చాలు. మాకంటే ఇంకా మా మేమే తక్కువ, బయట వాళ్ళకి ఇవ్వడమే ఎక్కువ అన్నట్టు ఉంటుంది అనమాట. ఇంకా ములక్కాయ పాలు అయితే చేసేస్తాను. ఇంకా దీంట్లో సరిపడా ఉప్పు కారాలు వేసి ములక్కాయ పాలు చేస్తే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్నప్పుడు మా అమ్మ చేసేది, అసలు ఎంత బాగా తినేవాళ్ళం ములక్కాయ పాలు. ఇంకా ఈరోజు కూర అయితే ఇదే ములక్కాయ పాలు. ఇంకా టిఫిన్ కూడా సాయంత్రం వేయడమే. ఈ హడావుళ్ళు అయితే ఇంకా టిఫిన్లు వేసుకుంటా కూర్చుంటే అవ్వదు. ఇంకా నాకు కూడా పనికి లేట్ అయిపోతుంది కదా. ఇంకా సాయంత్రం అయితే ఇంకా నేను పొయ్యి కాడికి వెళ్ళకపోయినా కానీ పిల్లలు ఎవరో ఒకళ్ళు వేస్తారు. ఇంకా కూర అయితే అయిపోయింది. ఇంకా నాకు నేను ఇంట్లో కూడా పూజ చేసుకున్నాను. ఇగో చూసారా, ఇదైతే రాత్రి రాత్రి పచ్చడి కలిపానండి, మామిడికాయ పచ్చడి. ఇప్పుడు వరకు కలపలేదు, రాత్రి కలిపాను. కలిపి ఇంకా తెల్లారి పెడదాంలే అని చెప్పి దీంట్లోనే ఉంచేసా. కొద్దిగా వేడిగా నూనె వేడిగా ఉండంగానే పచ్చడి కలిపాను. నూనె వేడిగానే ఉండంగా పచ్చడి కలిపేసరికి కొద్దిగా డిప్ప పట్టుకుని చూస్తే కొద్దిగా గోరువెచ్చగానే ఉంది. ఇంకా తెల్లారి పెడదాంలే డబ్బాలో అని చెప్పి పెట్టల పెట్టుకోకుండా ఇంకా ఇప్పుడే పెట్టాను. పెడితే ఇందులో అయితే చాలా అన్నం కలిసేలాగా ఉంది. ఇంకా నేనైతే దీంట్లోనే కలిపేసుకుంటున్నాను. కలుపుతూ ఉంటేనే బాగుందండి, ఆ స్మెల్లు బాగుందన్నమాట. అన్నం కలుపుతూ ఉంటేనే చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఇలాగే చిన్నప్పుడైతే ఇలాగే మా అమ్మ పచ్చడి కలుపుతూ ఉంటే గిన్నె తీసుకెళ్ళిపోయేవాళ్ళం అన్నం కలిపి ఇందులో వేయమని. ఇంకా నేనైతే ఇంకా నాకు ఇంకా అటువంటి రోజులైతే గుర్తుకొస్తాయి. ఇంకా నేను ఈ గిన్నె ఇంకా కడగడం ఎందుకని చెప్పి నేనైతే ఎప్పుడు కూడా కడగనమాట. మా పిల్లలు కూడా తీసుకొచ్చేస్తూ ఉంటారు ఇలా గిన్నె కానీ పచ్చడి కలిపితే అప్పుడప్పుడు. ఇంకా పిల్లలైతే ఇప్పుడు ఇంట్లో లేరు, అయిపోయింది. నాకు పూజ చేసేసుకున్నాను, అలాగే తినేసాను, కొద్దిగా అన్నం కూడా కలుపుకుని తినేసాను. ఇంకా నా పనిలోకి అయితే నేను వచ్చేసాను. ఇక్కడ ఇదైతే నిన్న వేసానండి. నిన్న అంటే సాయంత్రం ఐదింటికి స్టార్ట్ చేశాను అనమాట ఇది. అసలు నిన్నైతే అస్సలు పని జరగలేదండి. ఒక్కొక్కసారి జరగదు పని, ఎంత కొట్టుకున్నా కూడా ఎంత వేగంగా చేద్దామన్నా కూడా ఒక్కొక్కసారి అయితే అస్సలు పని జరగదు. ఇదిగో ఇలాంటి ఈ లైట్ వెయిట్ శారీస్ వచ్చినాయి అన్నాను కదా మొన్న, వీటికి బ్లౌజులు వేరే కుట్టాను కదా. ఇగో ఇదేమో శారీలోదనమాట. శారీలో దానికి ఇలా హ్యాండ్స్ ఏమన్నారు. అమ్మో ఎంత పని అయిపోయిందో. చూడడానికైతే తేలిగ్గానే ఉంది కానీ ఇలాంటి కొన్ని కొన్నిసార్లు అయితే పని అస్సలు జరగనివ్వనమాట. ఇది హ్యాండ్, దీని మీద అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ ఆల్రెడీ వచ్చినాయి, అయినా కూడా ఈ హ్యాండ్ వేయమన్నారు. హ్యాండ్ బార్డర్ ఇలా లేదు కదా వేయమన్నారు. కా వేద్దాంలే కదా అని తీసుకున్నాను. దీనికి రెండు పక్కల క్లాత్ యాడ్ చేయాలండి. ఒక బ్లౌజు వర్క్ చేస్తే ఒక పక్కన క్లాత్ యాడ్ చేసుకుంటే సరిపోద్దా, దీనికి అలా కాదు, అటు ఒక హ్యాండ్ వేయాలి, ఇటు ఒక హ్యాండ్ వేయాలి. ఈ హ్యాండ్కి రెండు పక్కల క్లాత్ యాడ్ చేసుకోవాలి. అమ్మో చుక్కలు చుక్కలు చూసినట్టు అయింది ఈ ఈ రెండు బ్లౌజులు కంప్లీట్ చేసేసరికి. వీటికి కూడా నెక్ ఏం వేసే పని లేదు, హ్యాండ్ మాత్రమే.
ఇంకా అదైతే ఐదు అయిపోయిందండి. అది అయ్యేసరికి ఐదింటికా నుంచి అయితే ఇది పెట్టాను. ఈ రెండు హ్యాండ్స్ వేశాను. ఇది డ్రెస్ కుడదాం అనుకుంటున్నానండి. కుట్టిన తర్వాత నేను మీకు కూడా చూపిస్తానులే. డ్రెస్ కుట్టాలనుకుంటున్నాను. బ్లూ కలర్ క్లాత్ ఉంది, బ్లూ కలర్ బ్లూ కలర్ అలాగే క్రీమ్ కలర్, దీనిపైన వర్క్ వేసి కుడదాం అనుకుంటున్నాను. ఇంక ఇది చూస్తే మాత్రం ఇది భలే ఉందండి. ఈ ఐడియా బాగున్నట్టుంది నాకైతే. ఈ గోల్డ్ కలర్ బ్లౌజ్ ఉంది కదా, ఈ గోల్డ్ కలర్ బ్లౌజ్కి ఒక నాలుగు చీరలకి యూజ్ చేసుకోవాలంట ఈ బ్లౌజు. ఓల్డ్ శారీసే నాలుగు ఉన్నాయంట. నాలుగు చీరలకి సరిపడా నాలుగు కలర్స్ వేయించుకుని ఇలా కుట్టించుకున్నారు. ఇదేదో బాగున్నట్టు అనిపించింది నాకు కూడా. నేను కూడా ఒక బ్లౌజ్ కుట్టుకుంటే పోద్ది అనిపిస్తుంది. ఇలాగా బాగుంది కదా, ఇదేదో బాగుందండి. నేను కూడా ఒక బ్లౌజ్ కుట్టుకోవాలి. ఇలా ఫోర్ కలర్స్ వేయించారు. నిన్న ఇదొకటి కుట్టాను ఈ మిషన్ మీద. ఇవి హ్యాండ్స్, హ్యాండ్కి చాలా ఇలా చిన్నగా బార్డర్ వచ్చి అక్కడక్కడ బూటీస్ వచ్చినాయి. ఇంకా ఇది కుట్టేసిన తర్వాత ఈ యూనిఫామ్ ఎప్పటి నుంచో నా దగ్గర ఉంటుందండి ఇది. ఒక ఒక డ్రెస్ అయితే కుట్టాను, హాఫ్ కాలర్ పెట్టి ఇలాగ ఇలాగ హాఫ్ కాలర్ పెట్టి ఒక డ్రెస్ కుట్టాను. మెడ వరకే కాలర్ అనమాట.
ఈ మూడు డ్రెస్సులు వచ్చినాయండి. ఆల్రెడీ నేను ఇంతకు ముందు కుట్టేసి ఇచ్చేసాను. ఇది ఒకటి ఉంది. ఇంకా దీనికైతే పాకెట్ కుట్టమని అడిగారు. ఇంకా దీనికైతే ఒక సైడ్కి అయితే పాకెట్ కుట్టాను. ఇటు ఇక్కడ ఇలా ఇలా కుట్టానండి. బాగుంది. కాకపోతే ఈ కుట్టు ఒకటి కనిపించినట్టుంది. ఇంకా ఇంకా పాకెట్కి ఇంకా ఈ కుట్టు కూడా కనిపించకుండా మనం కుట్టడం కష్టమే. ఇటు ఇటు సైడ్కి ఉండేలాగా. ఇది ప్యాంట్ క్లాత్, డ్రెస్ క్లాత్ లేదు, పర్లేదు ఏమన్నారు. ఈ క్లాత్ అయినా పర్లేదు వేసేయమన్నారండి. ఇంకా దీనికైతే ఇలా పాకెట్ కుట్టాను. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.